तू है चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया।
మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటిస్తూ పశ్చిమ ప్రకాశం ఆకాంక్షలకు చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచారని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి తీవ్రస్థాయిలో విమర్శించారు. ఒంగోలు రామ్నగర్లోని పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు ఐదు నియోజకవర్గాలను కలిపి పశ్చిమ ప్రకాశం జిల్లాగా చేస్తామని ప్రజలకు ఇచ్చిన హామీని మర్చిపోయి ఇప్పుడు దర్శి లేకుండా మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటించడం వెనుక అసలు ఉద్దేశం ఏంటో స్పష్టంగా చెప్పాలని రమణారెడ్డి డిమాండ్ చేశారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు పశ్చిమ ప్రాంతానికి ఏం అభివృద్ధి చేశారో ఒకసారి ప్రజలు ఆలోచించాలని, పశ్చిమ ప్రకాశం పట్ల ఎందుకింత వివక్ష చూపుతున్నారని ఆయన ప్రశ్నించారు. ఎన్నికల హామీ ప్రకారం మార్కాపురం జిల్లాలో దర్శి నియోజకవర్గాన్ని చేర్చాలని, లేదంటే ప్రజా పోరాటం తప్పదని హెచ్చరించారు. ఈ సమావేశంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి వై వెంకటేశ్వరరావు, రొండా అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురం జిల్లాకు ఏర్పాటు చేయడం అంటే ఆ ప్రాంతాన్ని వెన్నుపోటు పడడం కాక ఏమవుతుంది? ఈరోజు మీరు మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేశారు. ఆ మార్కాపురం జిల్లా ఎలా జీవించాలి, దానికి ఆదాయ వనరేది, దాని గురించి ఒక్క నిమిషమైనా ఆలోచించారా? అంటే కేవలం ఎన్నుకబడిన ప్రాంతాల మొత్తాన్ని కలిపి ఓ జిల్లాకు ఏర్పాటు చేయటం అంటే పశ్చిమ ప్రకాశంలోని మార్కాపురం జిల్లాలో అభివృద్ధి చెందినటువంటి ఒక్క ప్రాంతమైన ఉండటానికి లేదనేది చంద్రబాబు నాయుడు యొక్క ఉద్దేశంగా ప్రధానంగా మనకు కనపడుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు మార్కాపురం జిల్లాకి ఏం చేశారు ఇప్పటివరకు? కనీసం నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. వెలుగొండ ప్రాజెక్టుకి రెండు సార్లు పునాది రాళ్ళు వేశారు, ఒక్క తట్టెడు మట్టి పోయలేదు. కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత వారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు తొంభై శాతం పనులు వెలుగొండ ప్రాజెక్టు సంబంధించిన పనులు పూర్తి చేసి వెనుకబడినటువంటి పశ్చిమ ప్రకాశానికి సాగునీరు త్రాగునీరు అందించేటువంటి ఒక బృహత్తర ప్రణాళికతో ముందుకెళ్తూ ఉంటే మిగిలినటువంటి పది శాతం పనులు కూడా మీరు పూర్తి చేయలేదు. అంతేకాదు, వెనుకబడినటువంటి మార్కాపురం ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రభుత్వ రంగంలో మెడికల్ కళాశాల, మెడికల్ ఆసుపత్రిని ఏర్పాటు చేస్తే చివరికి దాన్ని కూడా మీరు ప్రైవేట్ పరం చేశారు. ఇక మీరు పశ్చిమ ప్రకాశానికి ఏం చేస్తున్నట్టు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే విషయం స్పష్టంగా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం యొక్క సూచనల మేరకు ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. భవిష్యత్తులో కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేస్తే అందులో మొట్టమొదటిగానే మేము మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేస్తామని ఆ రోజు చెప్పారు. సరే, మీరు అధికారంలోకి వచ్చారు, ఈరోజు మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేస్తున్నారు, సంతోషం. దాన్ని ఎందుకు మీరు ఏర్పాటు చేస్తున్నట్టు అనేది మాకు అర్థం కావట్లా. ఈరోజు మీరు ఒక విషయాన్ని చెప్పారు, అద్దంకిని ప్రకాశం జిల్లాలో ఎందుకు కలుపుతున్నారు, కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో ఎందుకు కలుపుతున్నారు? పరిపాలన సౌలభ్యం కోసం అంటున్నారు. జిల్లా కేంద్రాలకు దూరంగా ఉన్నాయి కాబట్టి ప్రకాశం జిల్లాలో కలుపుతున్నాం. మార్కాపురం ఉంటుంది, ఆ కీర్తి మీకే కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు నిజంగా మీకు హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతంలో కనీసం ఒక్క అభివృద్ధి చెందిన ప్రాంతం కూడా ఉండకూడదని పూర్తిగా వెనుకబడిన ప్రాంతంగా మార్కాపురం జిల్లాని శాశ్వతంగా పెట్టడం అంటే మీకు ఆ జిల్లా ప్రాంత ప్రజల పట్ల, పశ్చిమ ప్రకాశం యొక్క ప్రజల పట్ల మీకున్నటువంటి కోపం కావచ్చు, మీకున్నటువంటి రాగాద్వేషాలు కావచ్చు, మీకున్నటువంటి ఆ ప్రజల ప్రజల పట్ల మీకున్నటువంటి ద్వేషం కావచ్చు, స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ఆ ప్రజలకి శాశ్వతంగా అన్యాయం చేయకుండా, ఆ ప్రజల్ని శాశ్వతంగా అభివృద్ధికి దూరంగా ఉండకుండా ఉంచాలంటే కనీసం మీరు ఏదైతే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారో, వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానం ప్రకారం కనీసం దర్శి నియోజకవర్గాన్నైనా ఆ ప్రాంతంలో కలిపి కనీసం ఆ ప్రాంత ప్రజలు బ్రతకడానికన్నా లేదా త్రాగటానికన్నా కాసిన మంచినీళ్ళు ఇచ్చేటట్టు ఏర్పాటు చూడండి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాంత ప్రజల యొక్క సమస్యల్ని, ఆ ప్రాంత ప్రజల యొక్క విజ్ఞప్తిని మీరు విని ఆకలింపు చేసుకొని మీరు మార్కాపురం నియో జిల్లాలో దర్శి నియోజకవర్గం కలపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీరు ఖచ్చితంగా చేయాల్సిందే. చేయకపోయినట్లయితే ఆ ప్రజలు రాబోయే రోజుల్లో మీకు శాశ్వతంగా బుద్ధి చెప్పేటువంటి రోజులు దగ్గర పడతాయి. మరలా తిరిగి ఆ ప్రాంత ప్రజల్లో తిరుగుబాటైన వస్తుంది, లేదా ఉద్యమాలైన వస్తాయి, ఇంకో రకమైన పోరాటాలను చేసి ఆ ప్రాంతం సమైక్యంగా ఉండేదాకా పోరాటం జరుగుతుందని చేస్తామని హెచ్చరిస్తున్నాం.
కులాల పరంగా కావచ్చు, ఈ జిల్లాను విడగొట్టాలి, ఈ జిల్లాలో ఒక కుల ప్రాధాన్యత పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చేసినటువంటి కుట్రలన్నీ కూడా బయటపడుతున్నాయి. ఎందుకంటే ఆ దర్శి ప్రాంతం అంతా కూడా ఉంటే ఆ ప్రాంతం అంతా కూడా ఒకరి చేతులలో కూడా ఉంటుంది, వారందరూ కూడా ఈ పరిపాలనను కూడా సాగిస్తారని మీరు చేస్తున్నటువంటి దురుద్దేశాలను ప్రజల మీద రుద్దగాకండి, ప్రజల పక్షాన రుద్దగాకండి. మీరు వాటిని ఇప్పటికైనా సహృదయంతో గౌరవ ముఖ్యమంత్రి వారు ఆలోచన చేసి జిల్లాకు కావాల్సినటువంటి నీటిపారుదల సౌకర్యాలు ఉంటే ఆ ప్రాంత రైతాంగం అభివృద్ధి చెందితే ఆ జిల్లా అభివృద్ధి చెందుతుంది. కనుక ఏఈ లేకుండా గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం, కనిగిరి ప్రాంతాలను ఒక జోన్గా, జిల్లాగా ఏర్పాటు చేసి తీరని అన్యాయం చేస్తున్నారు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. కనుక ఈ కూటమి ప్రభుత్వానికి ఒక్కటే మనవి చేస్తున్నాం, మీరు ఇప్పటికైనా ప్రజల యొక్క బాధలను అర్థం చేసుకొని ప్రజల యొక్క ఫిర్యాదులను స్వీకరించి దర్శి నియోజకవర్గాన్ని తప్పనిసరిగా మార్కాపురంలో కలపాల్సిందే, కలిపి తీరాల్సిందే. కలపకపోతే ఆ ప్రాంత ప్రజలు కానీ, మార్కాపురం జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రాంత ప్రజలు కానీ ఉద్యమ రూపంలో మీకు బుద్ధి చెప్తారు. అది మీకు ఎక్కువ రోజులు లేదు, తొందరలోనే తెలియజేస్తారని దాన్ని ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి వారు, ఈ కూటమి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా సమైక్య పోరాటం చేసి ఆ ప్రాంత ప్రజలకు ఆర్థిక వనరులు వచ్చేటటువంటి విధంగా చేకూర్చాలని మెడికల్ కళాశాల ఈ రాష్ట్రంలో వెనుకబడ్డ అత్యంత దారుణమైనటువంటి వెనుకబడ్డ ప్రాంతం, పేదరికంతో అల్లాడుతున్నటువంటి మార్కాపురం ప్రాంతం, ఆ ప్రాంతానికి వైద్యపరంగా ఎంతో దూరం రావాలంటే వ్యయ ప్రయాసలు కోర్చినటువంటి దుస్థితి ఏర్పడితే కాదు, ఈ ప్రాంతంలో ఒక మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయాలని ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎర్రగొండపాలెంలో వంద పడకల హాస్పిటల్ను ఒకదాన్ని ఏర్పాటు చేశారు. అలాగే మలేరియా హాస్పిటల్ ఒకదాన్ని ఏర్పాటు చేశారు దోర్నాల్లో. ఇక మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసి వైద్యపరంగా కూడా అభివృద్ధి చేస్తూ ఉంటే దాన్ని ఈరోజు పీపీపీ మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా నిన్నగాక మొన్న మంత్రులు కూడా మాట్లాడుతున్నారు, దానికి ఏమి ఇబ్బంది లేదు, అదంతా కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్ అయినప్పటికీ కూడా ఇబ్బంది జరగదంటున్నారు. ఎందుకు ఇబ్బంది జరగదు అని మేమందరం కూడా ప్రశ్నిస్తూ ఉంటే ప్రజలందరూ గొంతుకగా కలిపి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపుకు కోటి సంతకాల సేకరణ దిగ్విజయంగా మార్కాపురం నియోజకవర్గంలో ప్రతిరోజు ఊరు వాడ పల్లె అనేది లేకుండా వెలుగెత్తి చాటుతూ సంతకాలు సేకరిస్తుంటే ప్రజలందరూ తండోపు తండాలుగా వస్తూ స్వాగతం పలుకుతూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేస్తున్నారు. అది ఒక్కటే మీకు ఉదాహరణ, ప్రజా వ్యతిరేకత ఏ విధంగా ఉందో మెడికల్ కళాశాల మీద అని ఒక్కసారి మీరు గమనించాలని ఈ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండు ఎలక్షన్లు తప్ప మిగతావన్నీ కూడా తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఫలితాలు అనేవి వచ్చినవి. కాబట్టి ఎట్లన్నా కానీ దీన్ని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో పశ్చిమ ప్రాంతాన్ని సపరేట్ చేసి మార్కాపురం మీద ఆయనకు ప్రేముండి కాదు జిల్లా చేయటం అనేది. పశ్చిమ ప్రాంతాన్ని సపరేట్ చేసి వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి అద్దంకిని, కందుకూరిని ప్రకాశం జిల్లాలో కలుపుతున్నాడు కానీ మార్కాపురం మీద ప్రేముండి కాదు. ఎందుకంటే మార్కాపురం ఆ ఏరియా పశ్చిమ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం. ఆ వెనుకబడిన ప్రాంతానికి కొంచెం ఈ దర్శి లాంటి కొంచెం పొటెన్షియల్ ఏరియాలు కలిపితే ఇంకా డెవలప్ అవుద్ది. అంతేగాని దురుద్దేశంతో ఈ మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా స్వార్థాన్ని వదిలి దర్శిని మార్కాపురం జిల్లాలో కలిపితే ప్రజలు మిమ్మల్ని అభినందిస్తారు, లేకపోతే మీకు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాను.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open indoors pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister white wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.